అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఖురాన్ గ్రంథంలోని 33వ అధ్యాయము 59వ వాక్యాన్ని మనం పరిశీలన చేసి చూసినట్లయితే అక్కడ ముహమ్మద్ ప్రవక్తను ఉద్దేశించి సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ ప్రవక్త, చెప్పు, నీ భార్యలకు, నీ కూతుర్లకు మరియు విశ్వాసుల యొక్క స్త్రీలకు తమ దుప్పట్ల యొక్క కొంగులను తన శరీరాలపై నుంచి కిందికి వేలాడదీసుకోమని, అంటే బుర్ఖను పాటించమని ముహమ్మద్ ప్రవక్తను ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇదే వాక్యంలోన ముందల మళ్ళీ వివరిస్తూ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఇది వారి యొక్క రక్షణ కొరకు మరియు వారు గుర్తింపబడడానికి ఎంతో సముచితమైనటువంటి విషయము అని దైవం తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణతోటి మనం ఈ విషయాన్ని, ఈ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు ఇద్దరు అమ్మాయిలు, చాలా అందంగా ఉన్నటువంటి వారు, చాలా వయసులో ఉన్నటువంటి వారు, యవ్వనంలో ఉన్నటువంటి ఇద్దరు అమ్మాయిలు హూబహు సేమ్, ఇద్దరు ఒకే విధమైనటువంటి అందాన్ని కలిగి ఉన్నారు. వారు ఒక మార్గం ద్వారా వెళ్తున్నారు. ఒకరు తన శరీరాన్ని మొత్తం కప్పుకొని ఉన్నారు. ఒక ఆమెనేమో అర్ధనగ్న బట్టలు వేసుకొని తన శరీరాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అయితే ఎవరన్నా పోకిరి వాళ్ళు ఈ అమ్మాయిల్లో ఎవరినన్నా చూడాలనుకుంటే, ఎవరినన్నా బనాయించాలనుకుంటే, లేక వారితోటి ఎలాంటి చెలగాటమైన ఆడాలని అనుకుంటే, ఈ ఇద్దరిలోన ఎవరిని వాళ్ళు ముందు బనాయిస్తారు, ఎవరిని వాళ్ళు తన దృష్టితో చూస్తారు, చెడు దృష్టితో చూస్తారు అని మనం చూసినట్లయితే, ఇంకో విధంగా చెప్పకుండానే ఎవరైతే తన శరీరాన్ని అర్ధనగ్నంగా ఉంచుకొని తన శరీరాన్ని ప్రదర్శిస్తూ నడుస్తున్నారో వారిపైనే మనిషి యొక్క కన్ను పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ వాక్యంలోని సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు, వాళ్ళు గుర్తించబడడానికి మరియు రక్షించబడడానికి ఇది ఎంతో సముచితమైనటువంటి పద్ధతి అని చెప్పడం జరిగింది. అయితే తన శరీరాలను కప్పుకుంటే వాళ్ళు గుర్తించబడతారు మరియు రక్షించబడతారు అనేటటువంటి విషయం మనం ఈ వాక్యం వెలుగులోన తెలుసుకోవడం జరిగింది.